అది పెట్టాక ఎరోజన్ అవుతుంది కదా.
పెద్ద వర్షం వచ్చింది అక్కడ చూడండి ఈరోజు అక్కడ
మేడం, ఎక్సెస్ ఉంది మేడం. ఇప్పుడు కట్ చేసి టర్నింగ్ చేస్తాం మేడం.
ఇదా అని కాదు, సాయిల్
ఈ గారు మేడం అన్నది విన్నరా? మీరు చేసే పని మేడం చెప్తున్నారు. సాయిల్ ఎరోజన్ కాకుండా చూడండి, మరి వాటి ప్రికాషన్స్
స్లోపింగ్ చేసి
ఎప్పుడు చేస్తారు?
పోతా ఉంటుంది, మీరు వస్తూ ఉంటారు.
అది పెట్టాక ఎరోజన్ అవుతుంది కదా.
పెద్ద వర్షం వచ్చింది అక్కడ చూడండి ఈరోజు అక్కడ
మేడం, ఎక్సెస్ ఉంది మేడం. ఇప్పుడు కట్ చేసి టర్నింగ్ చేస్తాం మేడం.
ఇదా అని కాదు, సాయిల్
ఈ గారు మేడం అన్నది విన్నరా? మీరు చేసే పని మేడం చెప్తున్నారు. సాయిల్ ఎరోజన్ కాకుండా చూడండి, మరి వాటి ప్రికాషన్స్
స్లోపింగ్ చేసి
ఎప్పుడు చేస్తారు?
పోతా ఉంటుంది, మీరు వస్తూ ఉంటారు. సరే, వైలేషన్ కూడా అమౌంట్ కూడా ఉంటుంది, ఏదో ఎన్నో టైమ్స్ అని ఉంటుంది ఆ ఏరియాలో.
ఇది కూడా వైలేషన్, సబ్మర్జెన్స్ కూడా వైలేషన్.
అదే ఈ area whatever RF construction తీసుకోండి,
6 hectares
అక్కడ ఉండేది ఆ నుంచి ఇక్కడ దాకా ఇదంతా
సరిగ్గా చూసుకోండి. మళ్ళీ వాళ్ళు ఐడెంటిఫై, అందరూ ప్యాడీనే వేస్తారు, అదే సమస్య.
అదే ఉన్నది సార్.
లేకపోతే ఇంకా ఎక్కువ ఎకరాలు ఆయకట్టు మనం తీసుకోవచ్చు. Okay,
per acre 8 lakhs ఇచ్చి
revenue land,
private land పట్టా ల్యాండ్ ఎక్కువ చేసాం.
పట్టా ల్యాండ్. ఓహో, for this land acquisition చేశారు.
yes, 16 crores ఇచ్చాం మేడం.
ఓకే
200 acres is behind.
అవి ఎంక్రోచ్మెంట్ మేడం, ఫారెస్ట్ కాదు, ఎంక్రోచ్మెంట్.
మళ్ళీ కలుస్తాను పేరుతోటి మేడం.
ఓకే, మీరు వెళ్ళండి. అది కూడా మీరేం రానవసరం.
వస్తూ వస్తూ నాకు మా సొంత ఊరు.
మళ్ళీ ఇప్పుడు మీ సర్జరీలు అయ్యేసరికి మీకు ఎంత టైం అవుతుంది.
లేదు, 2 అవర్స్లో వేసేస్తాం. 7కి స్టార్ట్ అయితే 9 వరకు. మార్నింగ్ ఏ టైం స్టార్ట్ అయితే your schedule, your choice, మీరు
so because నేను I want to go back to office, lots of things are there to attend. On the way మీరు చెప్పిన ప్లాంటేషన్ చూసుకొని వెళ్తాను. రెమనెంట్ బీటీ ఉందా
దూరం అయిపోతుంది కదా.
ఇన్సైడ్? సరే, after breakfast will be and then lunch grass పెట్టి రోడ్ అయిపోతాం.
చేస్తాము. చేస్తాము.
ఇది సర్ప్లస్ ఎక్కడ
మేడం, ఇది సర్ప్లస్ here అంటారు.
అక్కడ ఏదండి అది కట్టి
అది ఓల్డ్ పంట.
అది పాతది, మొన్న కొట్టుకపోయింది. 120 మీటర్స్ ఉండే, అది కొట్టుకపోయి మాకు పెద్ద ప్రాబ్లం మేడం. ఇంకా
ఇక్కడ ఏమైందంటే ఇది అప్పట్లో ఇది అక్కడ అది కొంచెం కట్టి ఆపేశారు కదా ఫారెస్ట్. అది కూడా పర్మిషన్ తీసుకోవాలి. అది అన్నీ కలిపి ఇప్పుడు మనం ఫారెస్ట్ క్లియరెన్స్కి పెడతాము. కానీ ఏ వైల్డ్ లైఫ్ శాంక్చురీకి దగ్గరలో ఉంది?
కావాలి madam, near there.
Kawal tiger reserve. Kawal Tiger రిజర్వ్కి eco sensitive జోన్లో ఉంటుంది. సో ఎన్వైరాన్మెంటల్ క్లియరెన్స్కి వీళ్ళు వెంటనే అప్లై చేయాలి.
వెహికల్ ముందుకు తీసుకెళ్ళి అక్కడ రిటర్న్ తీసుకుందాం.
ఒకవేళ ఎన్వైరాన్మెంటల్ క్లియరెన్స్లో no need for environmental clearance అని వస్తే వైల్డ్ లైఫ్ క్లియరెన్స్ కూడా అవసరం.
ఇది సార్, ఇది కూడా తీయాలి. రోయింగ్ జరగండి.
సో అది వెంటనే మీరు సీఎం అని ఉంటుంది అక్కడ ఇస్తారు. సో ఒకవేళ అందులో ఎన్వైరాన్మెంటల్ క్లియరెన్స్ అవసరం అయితే వెంటనే వైల్డ్ లైఫ్ క్లియరెన్స్ కూడాను చేయాల్సిన అవసరం. వైల్డ్ లైఫ్ క్లియరెన్స్ ప్రాబ్లం ఏమంటే ఎన్వైరాన్మెంటల్ క్లియరెన్స్ మీరు అవసరం లేదని ఒప్పుకుంటే
Okay.
okay.
this wildlife clearance problem.
అది ఇవ్వాల్సిందే
Irrigation project RF కూడా కావాలి, సర్టిఫికేట్ ఒకటి కలెక్టర్ ఇవ్వాలి. ఇంకొకటి ఇది ఎన్వైరాన్మెంటల్ క్లియరెన్స్ ఒకటి మీరు చేయాలి. ఎన్వైరాన్మెంట్ పైన కానీ వైల్డ్ లైఫ్ పైన కానీ కొంచెం మీరు you have to follow up చేసి అది తెచ్చేస్తే వైల్డ్ లైఫ్ క్లియరెన్స్ ఉండదు, తర్వాతనే ఫారెస్ట్ క్లియరెన్స్ మూవ్ అవుతుంది.
అవును అవును అవును, follow up చేయాలి. ఓకే.
వైల్డ్ లైఫ్ క్లియరెన్స్ ఇంతకుముందు ప్యారలల్గా మూవ్ అయ్యేది.
ఇది ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ ఇరిగేషన్ వాళ్ళకి మూవ్ చేయాలా మేడం? మీరు చేస్తారు?
వాళ్ళే కదా, వాళ్ళు అంటున్నారు కదా.
డిస్కస్ చేసాం మేడం. డిస్కస్ అయితే ఆయకలు పెరుగుతలే కదా, 15,000 ఆయకట్టే కదా. నేను వాళ్ళు చెప్పింది మేడం.
Whatever it is మీ, ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు అన్ని గూగుల్ మ్యాప్స్ అన్ని చూసుకొని ఇది ఎకో సెన్సిటివ్ జోన్లో పడుతుంది కదా అని ఇది చేశారు. సో నేను వచ్చి ఇప్పుడు నాకు వైల్డ్ లైఫ్ యాంగిల్ తెలియదు కేటీఆర్, సో నేను వచ్చి ఇంత తొందరగా చేసినా ఇది ఫైల్ అయితే మూవ్ కాదు unless you get environmental.
అదే అదే ఏదైనా మీరు వచ్చేట్లే మాకు కూడా కొంచెం enlightenment will feel see that it.
So you have to get ROFR certificate from collector and environmental clearance. Clearance అంటే అసలు ఎన్వైరాన్మెంటల్ క్లియరెన్స్ అవసరం లేదు అని తెచ్చుకోగలిగితే వెల్ అండ్ గుడ్. అట్లాంటివి పైకి వెళ్తాయి.
CN madam.
Irrigation సియానే ఇక్కడ మన దగ్గరే ఉంటుంది.
Okay.
వీళ్ళకి రీజనల్ ఆఫీస్ కరీంనగర్లో ఉంది మేడం, పొల్యూషన్ బోర్డు. వాళ్ళ దగ్గరికి వెళ్ళినా చెప్తారు.
పొల్యూషన్ బోర్డ్కి జియాకి సంబంధం లేదు.
వాళ్ళు చెప్పేస్తే వాళ్ళు అక్కడ పంపిస్తారు మేడం హెడ్ ఆఫీస్.
ఆ సర్టిఫై చేయాలి, no need for environmental clearance చేస్తేనే వైల్డ్ లైఫ్ పార్ట్ ఉండదు. అప్పుడు ఎఫ్సిఏది మనం మూవ్ చేస్తాం. మీరు అది.